నీ బతుకు నువ్వు అన్నం తింటల్లా, బ్రాందీ షాపులో పావలా పావలా వాటాలు తింటున్నావు. ప్రతి బెల్ట్ షాపులో సీసా సీసాకి రూపాయి తింటున్నావు. సీసా సీసాకి బెల్ట్ షాపులో అమ్మి సీసా మీద బ్రాందీ బుడ్డి మీద రూపాయి తింటున్నావు. ఇదొక్కటే కాదు, బందరు సముద్రం మొత్తంలో ఉన్నటువంటి సముద్రపు మట్టి అంతా తింటున్నావు. లంకపల్లి రేవులో ఉన్న గండ్రెసకంతా తింటున్నావు, నువ్వు అన్నం తింటల్లా. తోట్లవల్లూరు రేవులో గండ్రెసకంతా తింటున్నావు, నువ్వు అన్నం తింటల్లా. చేపల మార్కెట్లో నీ సొంత అన్న కొడుకుల్ని మోసం చేసి ఆ స్థలం తినేశావు, అన్నం తింటల్లా నువ్వు. నీ ఆ స్థలాన్ని అలాగే ఒక అమాయకుడైనటువంటి పిచ్చి కాపోడి స్థలాన్ని దొబ్బేసి, లంకిశెట్టి వాళ్ళ స్థలం దొబ్బేసి, ఆ నీ అన్న స్థలం లంకిశెట్టి స్థలంలో మేఘా కృష్ణారెడ్డి పోర్టు కడుతున్న సిమెంటు కాంక్రీటు తినేసి నువ్వు డాబా పెద్ద కాంప్లెక్స్ కంటున్నావు. నువ్వు అన్నం తింటల్లా, అన్నం తింటల్లా. బందరకోటలో ఉప్పుడికి 9.5 ఎకరాలు, ఎకరం 2 కోట్లు పెట్టి కొని ఐస్ ఫ్యాక్టరీ కడుతున్నావు, అన్నం తింటల్లా. ఐస్ ఫ్యాక్టరీ తినేసావు నువ్వు. అక్కడ అన్నం తినకుండా ఇంకొక ఫ్యాక్టరీ కడుతున్నావు. నువ్వు అన్నం తినకుండా స్థలాలు స్థలాలు, వ్యాపారాలు వ్యాపారాలు, కోట్లు కోట్లు నోట్లు తింటున్నావు, నోట్లు తింటున్నావు, అన్నం తింటల్లా కొల్లు రవీంద్ర. మేము ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు నికార్సుగా అన్నమే తింటున్నాం, వండుకు తింటున్నాం. కానీ నువ్వు అన్నమే తింటున్నావు. అరే నీది దిక్కుమాలిన బతుకురా, అన్నం తినలేకపోతున్నావు, డబ్బే తింటున్నావు, లేదా మేఘా కృష్ణారెడ్డి కాంక్రీట్ తింటున్నావు, బ్రాందీ షాపుల్లో పావుల వాటా తింటున్నావు, బ్రాందీ షాపుల మీద లైసెన్స్ ఇచ్చి డబ్బులు తింటున్నావు.